నగరంలో ఇరవై నాలుగు జరగబోయే మీటింగుకి, సదస్సుకి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి మీటింగ్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఈ మీటింగ్కి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, అదేవిధంగా రకర అందరూ కూడా వక్తలు నిర్వాసితుల ఆందోళన గురించి పూర్తిగా వివరిస్తారు. దీనికోసమైనా సరే బడుగు బలహీన వర్గాల ప్రజలు, రైతాంగం తప్పనిసరి పాల్గొని ఈ మీటింగ్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుచున్నాం. ఈరోజు మన రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అని చెప్పి పచ్చగా మూడు పంటల పండే భూములను కూడా కార్పొరేట్ కంపెనీలకు, సామ్రాజ్యవాద తొత్తులకు ఒప్పజెప్తున్నాయి ఈ ప్రభుత్వాలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ పట్టినా కూడా ల్యాండ్ పూలింగ్ అని చెప్పి, ల్యాండ్ పూలింగ్ పేరు చెప్పి రైతాంగానికి సంబంధించిన భూములన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకి దారాదత్తం చేస్తూ ఉన్నవి. ఈ మధ్య మనం విన్నాం, వైజాగ్లో తొంభై తొమ్మిది పైసలకు కూడా ఒక ఎకరం చెప్పి కొన్ని వందల ఎకరాల భూములు కొన్ని సామ్రాజ్యవాద కంపెనీలకి ఒప్పజెప్పడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యలను దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు.